అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించాలనుకున్న అంశం ఏంటంటే, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తా అంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే అసెంబ్లీకి నేను రానని చెప్పటమే కాకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, నాకు మాట్లాడే అవకాశం ఎక్కువ రావాలంటే ప్రతిపక్ష హోదానే ఇవ్వాలి అని మారాం చేస్తున్నాడు. అంటే చిన్నపిల్లలు కదా, నాకు చాక్లెట్లు కొనిస్తేనే నేను స్కూల్కి వెళ్తాను, నాకు చాక్లెట్లు ఇస్తేనే నేను స్కూల్కి వెళ్తాను అని మారాం చేసి చాక్లెట్లు కొనిచ్చుకొని స్కూల్కి వెళ్ళినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని మొండికేసుకొని కూర్చొని ఉన్నాడు. అంటే నువ్వు అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనికిరావు అని చెప్పడమే కాకుండా నువ్వు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరావు అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు. మన అసెంబ్లీ నిబంధనల ప్రకారం, శాసనసభ నిబంధనల ప్రకారం మొత్తం సీట్లలో దాదాపు 10% సీట్లు వచ్చిన వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఉంటుంది. అంటే 175 సీట్లలో మినిమం 18 సీట్లు రావాలి ప్రతిపక్ష హోదా కావాలంటే. మినిమం 18 సీట్లు వచ్చినటువంటి పార్టీలో వాళ్ళ శాసనసభాపక్ష నాయకుడిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తారు. అది శాసనసభ నిబంధన. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి శాసనసభ నిబంధనలే తెలియకపోతే ఎలా? అది శాసనసభ నిబంధనలు ఒప్పుకోకుండా నీకు ఎలా ప్రతిపక్ష హోదా ఇస్తారు? నీకు మైక్ ఇవ్వలేదని ఒకటే కారణం అయితే మైక్ వాళ్ళు ఇస్తా ఉంటున్నారు కదా, నువ్వు అసెంబ్లీకి పో అంటే ప్రతిపక్ష హోదా ఉంటేనే మైకు ఇస్తారనే రూల్ ఏమి లేదు. ఎవరైనా అసెంబ్లీలో ఒక సబ్జెక్టు మీద బాగా మాట్లాడుతూ మంచి విషయ పరిజ్ఞానం ఉండి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఇవ్వవలసిన సమయం కంటే ఎక్కువే ఇస్తారు. నీకు టెక్నికల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా నువ్వు ప్రతిపక్ష నాయకుడివే కదా, నీకు కావలసినంత టైం ఇస్తారు. నీకు అసలు మాట్లాడటానికి సబ్జెక్ట్ లేదు, మాట్లాడే విధానం తెలియదు, నువ్వు పోతే మాట్లాడాల్సి వస్తుందేమో, మాట్లాడలేకపోతే జనాల్లో ఫెయిల్ అవుతానే ఉద్దేశంతో ఈ విధంగా డొంక తిరుగుడు సాకు చెప్పి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తాను. నిన్న మీ 11 మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలతో సమావేశమై కూర్చున్నప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు ఏమని కామెంట్ చేశారు? మనం వెళ్దాము అసెంబ్లీకి ఒకసారి వెళ్ళి వాళ్ళు మనకు కావాల్సినంత టైం ఇవ్వకపోతే అప్పుడు వాళ్ళ మీద తప్పు చూపిస్తూ మనము అసెంబ్లీకి పోకుండా ఆగిపోవచ్చు.
అసలు మనం అసెంబ్లీకి పోకపోతే వాళ్ళు టైం ఎంత ఇచ్చేది మనకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు అసెంబ్లీకి పోకపోవటానికి కారణం మీరు చెప్పేది ఏంటి? నాకు సరైన టైం ఇవ్వరు, మైక్ ఇవ్వరు మాట్లాడటానికి అని. వాళ్ళు మైక్ ఇస్తామని చెప్తున్నారు కదా. నువ్వు అసెంబ్లీకి పో, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం ఇస్తారు. నీకులో సబ్జెక్ట్ ఉండి నీకు మాట్లాడే ఓపిక ఉండాలి, కానీ నువ్వు ఎంత మాట్లాడితే అంత నీకు అంతసేపు మైక్ ఇస్తామని వాళ్ళు అంటున్నారు కదా. ఆల్రెడీ మీ సహచర ఎమ్మెల్యేలు చెప్తున్నారు, మనం అసెంబ్లీకి వెళ్దామండి, అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు మైక్ ఇవ్వకపోతే మైక్ ఇవ్వలేదనే కారణం మనం చూపిస్తూ అప్పుడు అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోదామని వాళ్ళు చెప్తున్నారు. నువ్వేమో వాళ్ళ మీద కోప్పడుతూ అసలు మనం అసెంబ్లీకే వెళ్ళొద్దు, మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించింది ఎందుకు, అసెంబ్లీకి వెళ్ళాలి, మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపిస్తూ ప్రతి నియోజకవర్గం యొక్క సమస్యల్ని చెప్తూ పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతోనూ మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపించారు ప్రతి ఒక్కరిని. అది మర్చిపోయి అసలు నాకు తెలిసినంత మీరు ముఖ్యమంత్రి కావనో ఎమ్మెల్యే గాను అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక సొంత జాగీరుగాను ప్రజలే మీకు బానిసలుగాను ఉన్నట్టు మీ ప్రవర్తన ఉంది. ఇదేంటి మరి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను. రాహుల్ గాంధీ అంతటోడే దాదాపు 10 సంవత్సరాల పైన ప్రతిపక్ష హోదా లేకుండా, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా లేకుండా పార్లమెంట్లో దాదాపు 10 సంవత్సరాల పాటు ఉంది. వాళ్ళకి ఈ సంవత్సరమే 2024లోనే ప్రతిపక్ష హోదా వచ్చింది. అది మీకు తెలియదా? 2024కు ముందు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, గుర్తింపు పొందిన ప్రతిపక్ష నాయకుడు లేడు. ఎందుకంటే ఎవరికి కూడా 50 సీట్లు దాటలా. అక్కడ 500 పైన సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మినిమం 50 పైన సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉంటుంది. 50 సీట్లు అనేది కాంగ్రెస్కి కూడా రాలేదు కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు. అట్లానే వాళ్ళు మీలాగా మారం చేసి లోక్సభకు పోకుండా ఎగ్గొట్టలేదే, పోరాడారు, నిరంతరం పోరాడారు. అతను తగినంత సమయం తీసుకొని మాట్లాడారు, లోక్సభలో గొడవ పెట్టుకున్నారు, అన్నీ చేశారు. దాదాపు ప్రభుత్వం వచ్చినంత, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి దగ్గర దగ్గర కావాల్సినంత మెజార్టీలో వచ్చి ఆగిపోయారు. అంటే 50 సీట్ల కంటే తక్కువ వచ్చినటువంటి పార్టీ ఈరోజు దాదాపు పూర్తి మెజారిటీకి దగ్గరలోకి వచ్చి ఆగిపోయిందంటే వాళ్ళు ఎంత నిజాయితీగా పోరాడారు, ఎంత కొట్లాడారు, ప్రతిపక్ష పాత్ర ఎంత దిగ్విజయంగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. మీకు అదేమి లేదే. మీకు ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పరిపాలించారు. మీరు పరిపాలించినప్పుడు ప్రజలకు మంచి చేసింది ఏంటి? మీ పరిపాలనలో ప్రజలకు ఉపయోగపడింది ఏంటి? ప్రజలు మీ వల్ల ఏమేమి లబ్ధి పొందారు? ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి పథకాలను ఎందుకు రద్దు చేసింది?
సూపర్ 6 పథకాలన్నీ ఇప్పటికి అమలుపరచలేదు, ఎప్పుడు ఇవన్నీ క్వశ్చన్ చేసి ఇవన్నీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలి. కానీ మీ వల్ల ప్రభుత్వం యొక్క పని సులభతరం అయిపోతుంది. ఎందుకంటే క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు, మీరు మాట్లాడాలి. మీ ప్రతిపక్ష పాత్ర అంటే టెక్నికల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా ప్రతిపక్ష నాయకుడు పాత్ర మీరు పోషించాలి. ఆ బాధ్యత మీ మీద ఉంది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా. అది మీ మర్చిపోయి మీరు ఈ విధంగా అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోయినట్లయితే చాలా తీవ్ర నష్టం జరుగుతుంది మీకు. అది గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా మీ బాధ్యతను మీరు మర్చిపోకూడదు. మీ బాధ్యతను మీరు మర్చిపోయినప్పుడే దానికి సరైన అర్థం ఉంటుంది. ఇక అది మీ ఇష్టం. మీరు ఎప్పుడైతే అసెంబ్లీకి వెళ్ళలేదో మీ పార్టీని మీరే మీ పార్టీని మీరే దెబ్బతీసుకున్నట్టు, మీ ఎమ్మెల్యేలు మీరే కించపరుచుకున్నట్టు. నమస్తే.